సుధాకర్ గారు, విజయ్ గారు నాలుగు వేల ఒక వంద గాను యొక్క అద్భుతమైన మాలను కైవసం చేసుకున్నారు. ఇది పంచలోహాలతో తయారు చేసినటువంటి పంచలోహాలతో తయారు చేసినటువంటి నన్ను పూర్తిగా చెప్పనవరా పంచముఖ గణేశ స్వామి మెడలో విరాజిల్లినటువంటి ఈ యొక్క చిట్టి మాల, చిన్ని మాల, బంగారు పట్టీతో ఉన్నటువంటి యొక్క చిట్టిమాల కమిటీ వారి పాట వెయ్యి రూపాయలు మాత్రమే. పదకొండు వందల రూపాయలు. నాలుగు వందల నాలుగు తాతారావు గారు పదకొండు వందలుగా తెలియజేశారు. చిట్టిమాల పంచముఖ గణేశుని పంచలోహ విగ్రహంలో మెడలో విరాజిల్లినటువంటి యొక్క మాల పన్నెండు పదమూడు వందలు పన్నెండు వందలుగా రాజా గారు చెప్పినారు. పన్నెండు వందలు పన్నెండు వందలుగా రాజా గారు చెప్పున్నారు.